అందరికీ నమస్కారం. గన్నవరం కేసులో, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో మాజీ శాసనసభ్యుడు vallabhaneni vamshiని పోలీసులు మూడు రోజులు కస్టడీకి తీసుకున్నారు న్యాయస్థానం అనుమతితో. అయితే ఈ కస్టడీలో వంశీని విచారించినప్పుడు పెద్దగా ఆయన విచారణకు సహకరించలేదు. మూడు రోజుల కస్టడీలో పెద్దగా సమాచారం రాబట్టలేకపోయాం, మళ్ళీ కస్టడీ కోరతామని పోలీసులు చెప్తా ఉన్నారు. అయితే ఈ కేసులో వంశీతో అరెస్ట్ అయిన వాళ్ళలో లక్ష్మీపతి అనే ఆయన మాత్రం ఈ కిడ్నాప్ కేసు అంతా కూడా వంశీ చెప్తేనే చేసాం, కర్త కర్మ క్రియ అంతా కూడా వంశీ అని చెప్పి పోలీసులకు వాంగ్మూలం ఇచ్చినట్టు తెలుస్తూ ఉంది. అయితే వంశీ మాత్రం అసలు ఆ లక్ష్మీపతి ఎవరో కూడా నాకు తెలియదని చెప్తున్నారని పోలీసులు చెప్పారు. ఇక ఈయన కోర్టులో హాజరుపరిచినప్పుడు న్యాయమూర్తి గారు ఈయన అడిగారు, పోలీసులు ఏమైనా ఇబ్బంది పెట్టారని. సహజంగా న్యాయమూర్తులు అడుగుతారు పోలీసులు ఏమైనా ఇబ్బంది పెట్టారని. దానికి ఆయన అర్థం పర్థం లేని ప్రశ్నలతో ఇబ్బంది పెట్టారని చెప్పారు. వాస్తవంగా ఆయనకు అవి అర్థం పర్థం లేని ప్రశ్నలు అవ్వచ్చేమో కానీ పోలీసులకు అవి అర్థవంతమైన ప్రశ్నలే. వాటి ద్వారా సమాచారం రాబట్టాలని పోలీసులు చూస్తారు. ఆ ప్రశ్నలను ఆయన అర్థం పర్థం లేని ప్రశ్నలుగా అర్థం చేసుకొని ఉండొచ్చు. ఇక న్యాయమూర్తి గారితో ఈయన ఏం చెప్పారంటే, నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, జైల్లో నన్ను ఒంటరిగా ఉంచుతున్నారు, నన్ను ఒంటరిగా ఉంచొద్దు, సెల్లో ఒక ఐదు పది మంది ఉండే సెల్లో పెట్టండి అని చెప్పి అడిగారంట. ప్రస్తుతం ఏంటంటే సెల్లో ఈయన ఒక్కడే పెట్టారు, భద్రతా కారణాల రీత్యా ఈయన ఒక్కడే ఉంచారు. అలాగే ఈయన బయట వాళ్ళకి కనపడకుండా ఒక తెర కూడా అడ్డుకట్టారు. దాంతో రూమ్లో ఒక్కడే కూర్చుంటే పిచ్చెక్కిపోద్ది కదా, అలా పిచ్చెక్కిపోతున్నట్టుంది బహుశా. దానివల్ల మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తూ ఉంది. అందుకే ఖైదీలు ఉండే సెల్లో పెట్టమని రిక్వెస్ట్ చేసినట్టున్నారు. అయితే ఇక్కడ ఒక ప్రమాదం కూడా ఉంది. గతంలో జరిగిన సంఘటనలు కొన్ని గుర్తు చేసుకుంటే మనం అప్పట్లో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన గెలిచిన ఆరు నెలల్లో ఆరేడు నెలల్లోనే తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుడు మాజీ మంత్రి పరిటాల రవీంద్ర గారిని హత్య చేశారు. ఈ హత్యలో కీలక నిందితుడు మొద్దు సీను అనే వ్యక్తి. అసలు ఈ హత్య కేసులో జగన్ పేరు కూడా ప్రచారంలోకి వచ్చింది. జగన్ సిబిఐ విచారించింది. జగన్మోహన్ రెడ్డి తండ్రి సీఎంగా ఉన్నాడు, కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం ఉంది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డిని సిబిఐ విచారించి జగన్కి క్లీన్ చిట్ ఇచ్చింది. అయితే ఆ తర్వాత మొద్దు సీను అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిన మొద్దు సీన్ని జైల్లో ఓం ప్రకాష్ అనే ఖైదీ డంబెల్తో కొట్టి చంపాడు. రాత్రిపూట నిద్రపోతూ ఉంటే డంబెల్తో కొట్టి చంపేశాడు. ఇది జరిగిన కొన్ని నెలల తర్వాత ఓం ప్రకాష్ కూడా అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు జైల్లోనే. బహుశా ఇలాంటివి ఏదైనా ఇలాంటి ప్రమాదాలు సంభవించవచ్చు అనే అనుమానంతోనే ఆయన్ని ఒక్కడనే ఒక సెల్లో పెట్టుండొచ్చు. ఆయన కోరినట్టు రేపు నలుగురు ఐదుగురున్న సెల్లో పెట్టేశారనుకోండి, జరగరానిది ఏదైనా జరిగితే మళ్ళీ ఆ నెపం చంద్రబాబు మీద పెట్టి జగన్మోహన్ రెడ్డి రోడ్లెక్కి వాండర్ పెడతాడు. గతంలో ఇలాంటివి జరిగాయి కాబట్టి, ఆ జరిగిన ఘటనలో జగన్ పేరు కూడా ప్రచారంలోకి వచ్చింది కాబట్టి, ఆయన మీద కూడా అలాంటి ఆరోపణలు వచ్చినాయి కాబట్టి, సరే ఆ తర్వాత ఆరోపణలు తప్పని సిబిఐ తేల్చిందనుకోండి, కాబట్టి ఏదైనా కానీ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి.
ప్రత్యర్థి సామాన్యుడు కాదు కాబట్టి వంశీ కోరికని ఈ విషయంలో మన్నించకపోవటం మంచిది అనిపిస్తూ ఉంది. ఆయనకు కూడా మంచిది అది. ఇంక ఈ కేసులో వంశీతో పాటు ఆయన ప్రధాన అనుచరులైన రంగా, శేషు, రాజేష్ వీళ్ళు ఇంకా దొరకలేదు. వీళ్ళు అసలు దేశంలో ఉన్నారా, విదేశాలకు చెక్కేశారా అనే అనుమానం కూడా ఉంది. ఈ అవినీతి, అరాచకాలు, ఈ కబ్జాలు వీటన్నిటికి సంబంధించి పేరు వంశీదే అయినప్పటికీ నిజానికి ఎక్కువ శాతం ఈ ముగ్గురే చేశారన్న ప్రచారం ఉంది. వంశీ పేరుతో భూ కబ్జాలు, పంచాయతీలు, ఆస్తుల స్వాధీనాలు ఇవన్నీ కూడా వీళ్ళే చేశారన్న ఆరోపణలు ఉన్నాయి. వీళ్ళని సాధ్యమైన తొందరగా పట్టుకుని వీళ్ళని గట్టిగా విచారిస్తే వీళ్ళు తొంభైవ దశకం నుంచి చేసిన అరాచకాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.